బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన పదిహేడు మందిని అరెస్ట్ చేసినట్లు తుని పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్లు చెన్నకేశవరావు, గీతారామకృష్ణ వెల్లడించారు. మంగళవారం తుని రూరల్ సర్కిల్ కార్యాలయంలో వారు మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ అసభ్యకరమైన పదజాలాలతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ప్రముఖుల మనోభావాలను దెబ్బతీయడంతో పాటు రాజకీయ అనిశ్చితిని ప్రేరేపించేలా పోస్టులు పెట్టిన పదిహేడు మందిని అరెస్ట్ చేసినట్లు వారు తెలిపారు. నాగం గంగబాబు, అప్పన సురేష్, జీవీవి రమణ, చింతకాయల చిన్నబాబు, B Brahmanaidu, Yelamanchili Manikanta, Chintamaneni Ganesh, K Nani, K Hanumanthareddy, S K Khwaja, Eluri Balu, V Kiran, Isarapu Sai, M N Ramasrinu, Debbasrinu, Pentakota Suresh, Korumilli లలితలను arrest చేసినట్లు సీఐ తెలిపారు. అరెస్టు చేసిన వారిలో పదిహేను మందిని వ్యక్తిగత పూచీకత్తులపై విడుదల చేశారు. ఇరువురిని కోర్టులో హాజరుపరిచారు. సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఒకసారి అరెస్ట్ అయిన వారు మళ్లీ తిరిగి పోస్టులు పెడితే బీఎన్ఎస్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేసి నాన్ బెయిలబుల్ అరెస్ట్ చేయడం జరుగుతుందన్నారు. వారిపై రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తామని వెల్లడించారు. ఈ సమావేశంలో తుని రూరల్ ఎస్ఐ కృష్ణమాచారి తదితరులు పాల్గొన్నారు.
social media గ్రూప్స్లో బ్యాడ్ కంటెంట్స్ తయారు చేయడం కానీ, లేదా వేరే గ్రూపుల నుంచి వచ్చి వచ్చిన కంటెంట్స్ని పార్టీ పొలిటికల్ పార్టీస్కి, వ్యక్తులకి వారి యొక్క ఇమేజ్ దెబ్బతినే విధంగా, వారి యొక్క ప్రైవసీ డ్యామేజ్ అయ్యే విధంగా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ హక్కుని దుర్వినియోగపరుస్తూ బ్యాడ్ కామెంట్స్ పెట్టిన కొంతమంది వ్యక్తుల్ని ఇటీవల గుర్తించి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు కొంతమంది అరెస్ట్ చేయడం జరిగింది. మరి కొంతమంది ఇంకా అరెస్ట్ చేయవలసి ఉంది. ఈ సందర్భంగా మీకు కొన్ని వివరాలు చెప్పాలని ఈ చిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. తుని టౌన్ అండ్ రూరల్లో కలిపి సుమారుగా పదిహేడు మందిని ఇప్పటి వరకు గుర్తించాం, అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కొంతమందిని గుర్తించవలసి ఉంది. ఆ యొక్క గ్రూపుల్ని ఐడెంటిఫై చేస్తున్నాం. ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ ట్విట్టర్లో కానీ, ఈవెన్ వాట్సాప్లో ద్వారా ఈ యొక్క పార్టీలను పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం కానీ, లేదా వర్గాల మధ్య, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించడం కానీ, లేదా వ్యక్తుల యొక్క లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి హై ప్రొఫైల్ వ్యక్తుల యొక్క ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్న కొంతమంది వ్యక్తుల్ని ఇటీవల అరెస్ట్ చేసి మీ అందరికీ తెలుసు. వాళ్ళు ముఖ్యంగా మా దగ్గర నాగం గంగబాబు మరియు అడప సురేష్ అన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆనరబుల్ కోర్టులో కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేశాం. అదేవిధంగా గణేషుల వీర వెంకటరమణ, చింతకాయల సన్యాసిరాజు ఎలియాస్ చిన్నబాబు, తర్వాత బంగారు బ్రహ్మనాయుడు, యలమంచిలి మణికంఠ, చింతమనేడి గణేష్, కాకినాడ గణేష్ అని ఎనిమిది మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, కొంతమందికి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపడం జరిగింది. ఇంకా వాళ్ళు వేరే వేరే గ్రూపుల్లో ఇప్పుడు వీళ్ళు తుని త్రినేత్ర అనే గ్రూప్ ద్వారా కామెంట్స్ పెట్టి, బ్యాడ్ కామెంట్స్ పెట్టి పబ్లిష్ చేశారు. ఈ గ్రూప్లో ఉన్న వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసాం. ఇవి కాకుండా రాజు వెంకట్ అనే ఒక గ్రూపు, తర్వాత తుని పాలిట్రిక్స్ అనే ఒక మరో రెండు గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపుల్లో కూడా తుని పాలిట్రిక్స్ గ్రూప్లో తుని టౌన్ సిఐ గారు ఎనిమిది మందిని ఐడెంటిఫై చేశారు. వాళ్ళు షేక్ కాజా మొహిద్దీన్, ఏలూరి బాలు, వెలుగొండి జార్జ్ కిరణ్ ఎలియాస్ జార్జ్ రెడ్డి, మిశ్రపు సాయి నామవరం విలేజ్ అవుతుంది, మొగసల నాగ రామశ్రీను, దిబ్బా శ్రీను, పెంటకోట వెంకటరమణ, కోరుమల్లి లలిత, అదేవిధంగా హనుమంతరెడ్డి, ఇంకో కోర్మయ్య గారి హనుమంతరెడ్డి, ఇతన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ తొమ్మిది మందిని తుని టౌన్ సిఐ గారు ఐడెంటిఫై చేసి వీళ్ళలో కొంతమందిని అరెస్ట్ చేసాం. ఈరోజు కొంతమంది కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇంకా ఇంతేకాదు, ఇంకా కొంతమంది ఉన్నారు. కొన్ని కొన్ని స్టేట్ వైడ్ గ్రూపుల్లో కూడా కొంతమంది మెసేజ్లు ఫార్వర్డ్ చేశారు. వాళ్ళలో అడప సురేష్ అన్న వ్యక్తి మీద కడప జిల్లా రాయచోటి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అదేవిధంగా టౌన్ లిమిట్స్ సంబంధించి
Three to five three to five.
Velugondi George Kiran, Isarapu Sai, Mogasala Nagaramasrini వీళ్ళ మీద కూడా కడప జిల్లాలో కేసు నమోదైంది. వాళ్ళు కూడా త్వరలో వీళ్ళని పికప్ చేస్తారు.
Social media groups వాడేవాళ్ళు దయచేసి వాళ్ళ కోసం ఏదైనా గొప్పగా పెట్టుకున్న పర్లా, వాళ్ళ పార్టీ కోసం గొప్పగా చెప్పుకున్న పర్లా, ఎదుటి వ్యక్తులను కించపరచకుండా, ఎదుటి పార్టీలను బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా ఉండాలని కోరుకుంటున్నాము. అట్లా పెడితే అందరి మీద క్రిమినల్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అట్లాంటి పోస్టులు ఏమన్నా ఉంటే దయచేసి డిలీట్ చేస్తే మంచిదండి. వారికి భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగ రీత్యా కానీ దేనికైనా కానీ క్రిమినల్ కేసులు నమోదైతే అన్ని విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇవి రెండు మూడు కేసులు నమోదైతే రౌడీ షీట్లు కూడా తెరుస్తాం వీళ్ళ మీద. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని యువత social media వాడేటప్పుడు ఎవరు పంపించినా కానీ దాన్ని గుడ్డిగా ఫార్వర్డ్ చేయొద్దు, అందులో కంటెంట్ అవి తెలుసుకోవాలి అని కోరుకుంటున్నామండి.
మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, ఇందాక చెప్పిన విధంగా సిమిలర్ అఫెన్స్లు రెండు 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 కేసులు రిపో రిజిస్టర్ రిజిస్టర్ అయిన వాటిలో వాళ్ళు ముద్దాయిలుగా ఉండి అగైన్ మళ్ళీ మూడోసారి కూడా అటువంటి నేరం చేస్తే ఇది చాలా ప్రమాదకరమైన కేసుల్లో ఇరుక్కుంటారు. సెక్షన్ వన్ లెవెన్ ప్రకారంగా ఆర్గనైజ్డ్ క్రైమ్ కేసులో వాళ్ళు ముద్దాయిలుగా మారారంటే వాళ్ళు నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అవన్నీ లైఫ్ కన్విక్షన్ వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరి మాటలు నమ్మొద్దండి, ఎవరు చేసింది కూడా ఫార్వర్డ్ చేయొద్దు.
మీ మీ సంబంధించిన మీ వ్యక్తిగత విషయాలు ఏమంటే సోషల్ మీడియాలో మీరు మీ అకౌంట్ ద్వారా లేదా వేరే అకౌంట్ ద్వారా మీరు పబ్లిష్ చేసుకోవచ్చు. ఎదుటి వ్యక్తుల యొక్క వాళ్ళ యొక్క ఇమేజ్ కానీ, వాళ్ళ పర్సనాలిటీ కానీ, వాళ్ళ ప్రైవసీ కానీ డ్యామేజ్ అయ్యే విధంగా దయచేసి ఎవరు పోస్టులు పెట్టొద్దండి. పెడితే మాత్రం కంపల్సరీగా దాని మీద యాక్షన్ ఉంటుంది.